హాయ్ అండి, దోశలు తినాలంటే ఒకరోజు ముందుగానే మనం ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. పప్పు నానబెట్టాలి, రుబ్బుకోవాలి. ఇంత పని లేకుండా అప్పటికప్పుడు ఎప్పుడు దోశ తినాలనిపిస్తే అప్పుడు వెంటనే చేసేసుకుని ఈ దోశ రెసిపీని షేర్ చేస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి దోశలు. చాలా సాఫ్ట్గా మెత్తగా, దూది కన్నా మెత్తగా ఉంటాయన్నమాట. అలా తింటూ ఉంటే ఎన్ని తింటారో లెక్కే ఉండదండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ దోశలకి సూపర్ కాంబినేషన్ ఏంటంటే బెల్లం పాకం అనమాట. ఈ బెల్లం పాకం ఎక్కువ గోదావరి జిల్లా సైడ్ దొరుకుతుంది, చాలా బాగుంటుంది. లేకపోతే నాన్ వెజ్ కర్రీస్తో కానీ మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేయొచ్చు అనమాట. మరి ఇంత టేస్టీగా ఉండి ఈ దోశల్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఇక్కడ ముందుగా ఒక కప్పు వరకు అటుకులు తీసుకుని నీట్గా వాష్ చేసేసుకోవాలండి. ఇలా నీట్గా వాష్ చేసుకున్న అటుకుల్ని నీళ్లు వంపేసి ఒక మిక్సర్ జార్లోకి వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి అదే కప్పుతోటి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ, హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి, ఒక కప్పు వరకు పెరుగు, అలాగే కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పెరుగు కొంచెం పొల్లటిదైతే దోశలు చాలా బాగా వస్తాయండి. ఇలా రుబ్బుకున్న తర్వాత దీంట్లో రుచికి తగినంతగా ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసేసుకుని మళ్ళీ వెంటనే మనం దోశలు వేసేసుకోవడం అండి. పిండినేమి కాసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు. చూసారు కదా, దోశ పైన బాగా వేడైన తర్వాత దోశలను వేసుకోవాలి. దోశ వేయంగానే చక్కగా మనకి పైన హోల్స్ అనేవి చక్కగా ఫామ్ అయ్యాయి. చూసారు కదా, ఇన్స్టెంట్గా చేసుకునే super dosa ready. Thanks for watching. Please subscribe.